నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అడెల్లి శ్రీ మహాపోచమ్మ ఆలయంలో గంగనీళ్ల జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ జాతర 2 రోజుల పాటు సాగుతుంది. ఈ సందర్భంగా అడెల్లి మహాపోచమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవారి ఆభరణాలను ప్రత్యేక మంగళహారతులతో గంగా స్నానానికి తీసుకువెళ్లారు. దిలావర్పూర్ మండలంలో సాంగ్వి గ్రామంలో గోదావరి జలాలతో అమ్మవారి ఆభరణాలను శుద్ధి చేసి మరుసటి రోజు ఆదివారం రోజున అదే దారిలో కాలినడకన బాజా భజంత్రీల మధ్య ఊరేగింపుతో అడెల్లి ఆలయానికి చేరుకుని అమ్మవారికి అలంకరించడంతో జాతర ముగుస్తోందని ఆలయ అర్చకులు తెలిపారు.
మహాపోచమ్మ దేవాలయంలో మరి ప్రతి సంవత్సరం ఏటా వస్తున్నటువంటి జాతర గంగనీళ్ళ జాతర. ఈ గంగనీళ్ళ జాతర విశేషం ఏంటంటే అమ్మవారి ఆభరణాలు దేవాలయం వద్ద నుండి స్వామి అనే గోదావరి నదీ తీరాన్ని పక్కన ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళి అక్కడ శుచి చేసుకుని మళ్ళీ దేవాలయానికి వచ్చి ఆ అమ్మవారి గోదావరి పవిత్రమైనటువంటి నీటితో జలాభిషేకం చేస్తేనే ఈ గంగనీళ్ళ జాతర ఉంటుంది. ఈ జాతరలో మహా వైభవంగా చుట్టుపక్కల ప్రాంతం అందరూ కూడా మన అడెల్లి గ్రామము, సారంగాపూర్ మండల్, నిర్మల్ జిల్లా ప్రాంతమే కాక మన చుట్టుపక్కల నుండి 4-5 మండలాలు కానీ, నిర్మల్ జిల్లా కానీ, పక్క జిల్లా కానీ, పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకై మా జాతరలో దాదాపు విశేషంగా 1,00,000 నుండి 1,50,000 మంది పాల్గొంటారు. అదే చాలా విశేషమైన జాతర.